రామ్ గోపాల్ వర్మ గారి ఆధ్వర్యంలో డైరెక్షన్లో నిర్మించబడిన ఈ Ice Cream 2 picture ఇక్కడ ఆడియో లాంచింగ్ చేసుకుంటాం అనేది చాలా సంతోషం. ఇది డెఫినెట్గా శుభసూచకం, ఎందుకంటే ఇక్కడ చేసుకున్న ప్రోగ్రామ్స్ అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ వస్తున్నాయి. ఇది కూడా ఇక్కడ 100% సక్సెస్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. డెఫినెట్గా సక్సెస్ అవుతుంది, చాలా సంతోషం. అందులో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చాలా హై టెక్నాలజీ వాడతారని, మేము ఇదంతా హైల్యాండ్ హై టెక్నాలజీ తోటి అప్పుడు మేమేదో చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాళ్ళం. ఇక్కడ టెక్నాలజీ వరల్డ్లో నెంబర్ 1, ఇది బుద్ధిజం థీమ్ పార్క్, ఇది వరల్డ్లోనే number 1 theme park, this type of parks. ఆ టైప్ పార్క్లో పెట్టేటప్పుడు ఈవెంట్ టెక్నాలజీ కూడా నేను నెంబర్ 1 టెక్నాలజీ అన్ని కంట్రీస్ తిరిగి ఆ టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ ఉపయోగించాం. అట్లా హై టెక్నాలజీ సార్ ఉపయోగించారంటే చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Kiss me everywhere. If you feel me, hug me, crush me, squeeze me, ice cream, ice cream.
ఇప్పుడు మనం చూసిన ఈ పాట లిరిక్స్ మీరు గమనిస్తే లిరిక్స్ మొత్తం ఇంగ్లీష్లో ఉంటాయి. సిరాశ్రీ గారు అందించారు ఈ లిరిక్స్ అండ్ సునీత గారు పాడారు ఈ పాట. Music Satya Kashyap. Bhupal, please welcome on to the dais.
అందరికీ నమస్కారం. అండ్ స్పెషల్లీ RGV ఫ్యాన్స్ అందరికీ first of all Dhanraj thanks చెప్పాలి. 2 డేస్లో షూట్ స్టార్ట్ అవుతుంది అనగానే ధన్రాజ్ నా ఫోటో తీసుకెళ్ళి ప్రొడ్యూసర్ గారికి ఇచ్చారు. నెక్స్ట్ రోజు ఆఫ్టర్నూన్ కన్ఫర్మ్ అయింది. Thanks Dhanraj, thanks a lot. And JD bhai, thanks a lot. మొన్నటిదాకా కొంతమందికే తెలుసు, Ice Cream 2 సినిమా చేస్తున్నానని ఫేస్బుక్లో పెట్టగానే రోజుకు 100 లైక్స్. అన్న ఒక్కసారి వర్మ గారిని చూపించాను చాలా నా చచ్చిపోతావు అన్నాను మెసేజ్లు. I'm so blessed ఈ సినిమాలో ఉన్నందుకు. మొన్న ఒక చిన్న స్టేటస్ పెట్టాను, I'm so blessed to work with RGV గారు. Cinema industry before RGV and after RGV. పులి బతికినా 100 కిలోలే, చచ్చినా 100 కిలోలే. Thank you.
So next song లాంచ్కి వెళ్ళిపోదామా? So Ice Cream 2కి మ్యూజిక్ అందించారు సత్య కశ్యప్ అండ్ ఈ సినిమా మ్యూజిక్ కి మ్యూజిక్ ద్వారా మార్కెట్లోకి విడుదలవుతుంది. సో ఈ రోజు మనం మీడియా పార్ట్నర్స్ టాలీవుడ్ మరొక సాంగ్ ని లాంచ్ చేయడానికి హైలాండ్ గ్రూప్స్ నుంచి కాంతారావు గారిని, గౌరవనీయులు కాంతారావు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please sir.
ఇక మరో అతిథి, ఈరోజు మన కార్యక్రమానికి వచ్చేస్తున్న మరో అతిథిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. డాక్టర్ పద్మశ్రీ ఆచార్య గౌరవనీయులు కె సూర్యారావు గారిని. Ice Cream 2లోని సెకండ్ సాంగ్ని లాంచ్ చేయబోతున్నాం. Please sir, second song launch.
The second song is launch.
చల్లగా ఉందని చప్పరిస్తే కాలిపోతదే, మెత్తగా ఉందని హత్తుకుంటే మాడిపోతదే.
వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అనేది ఒకనాటి మాట. చూస్తే రామ్ గోపాల్ వర్మ గారి సినిమా చూడాలనేది ఈనాటి మాట. ఆయన దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ రెండో పాట ప్రదర్శకులు, ప్రేక్షకులు వారు నిర్ణయిస్తారు. Ice Cream 2 డెఫినెట్గా భారతదేశ చలనచిత్ర రంగంలో ఒక వినూత్న తారగా వెలుగుతుందని ఆశిస్తూ, and I wish Ram Satyanarayana garu a great success.
Ram Gopal Varma garu, I am a good fan of yours. I love your movies. I love your all movies. Cinema ట్రెండ్ని change చేసింది రామ్ గోపాల్ వర్మ గారు. అంటిల్ then the movies వేరే రకంగా ఉండే, దానికి అర్థాన్ని చేంజ్ చేసింది మీరు. We love you, we love your movies. To give an opportunity to host your function here. Thank you sir, best of luck.
చల్లగా ఉందని చప్పరిస్తే కాలిపోతదే, మెత్తగా ఉందని హత్తుకుంటే మాడిపోతదే. కమ్మగుందని కన్ను వేస్తే పేలిపోతదే, రంగు ఉన్న పొంగు ఉన్న Ice Cream ఇదే. చూపుతోనే సునామీలా కమ్ముకొస్తదే.
సో ఈ పాటని పాడారు ఉమా హనేహ అండ్ అక్షర్ పరేషార్. ఎస్వివి రామాంజనేయులు గారు ఈ పాటకి లిరిక్స్ అందించారు. సరే, మరి ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ఉంది, కిస్ మిక్స్. చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. సో ఆ పాటని స్పెషల్గా లాంచ్ చేద్దాం. సో ఆ సాంగ్ని లాంచ్ చేయడానికి హాయ్లాండ్ గ్రూప్ నుంచి రోహిణి గారిని, I would like to request Rohini garu, please welcome on to the dais.
ఏపీ ఫిల్మ్ ప్రధాన కార్యదర్శి శక్తి రమేష్ గారు ఈరోజు మన కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా ఇచ్చేశారు. సో ఆయన్ని వేదిక మీదకి రావాల్సిందిగా I would like to request Shakti Ramesh garu, please come on to the dais.
Let us launch the song. Song launch.
ఉడికెత్తించే దడ పుట్టించే లావాలాగా పొంగుతోంది Ice Cream. కారు చిచ్చులాగా వేడి మంట సెగల ఆరిపోని జ్వాల బగబగమండే Ice Cream.
ఈ రోజంతా మేము రామ్ గోపాల్ వర్మ గారితోనే ఉన్నాము. మార్నింగ్ అంతా పార్క్ చూపిస్తూ we enjoyed a lot. We forgotten our age and we ran behind him like kids. Thank you sir, thank you so much to be with us. మా హాయ్లాండ్కి మరలా మరలా రావాలని, మాతో పాటు ఎన్నో ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేయాలని, మీ షూటింగ్స్ అవన్నీ కూడా చేయాలని ఆశపడుతున్నాము. Thank you, thank you so much.
మంచి సినిమా కూడా సక్సెస్ రూట్ కనపడుతుంది. రామ్ గోపాల్ ఇలాంటి నిర్మాతలు ఎంకరేజ్ చేసి ముందు ముందు చూడాలని. jd chakravarthy గారు కొత్త గెటప్ అద్భుతంగా ఉంది. Thanks.
Tanuku శాసనసభ్యులు గౌరవనీయులు రాధాకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం, please sir. Vijayawada Alankar Jayaram theatres అధినేత గౌరవనీయులు కృష్ణార్జున్ రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను, please sir. Thank you so much. మరి రాధాకృష్ణ గారు, అలాగే కృష్ణార్జున్ గారు, ఇంకా శ్రీనివాస్ గారు, వీళ్ళ ముగ్గురు చేతుల మీదుగా ice cream 2 theatrical trailer launch చేయబోతున్నాం.
లాంచ్.
నాకు ఒక ఐడియా వచ్చింది. ఎలాగో మన కథ బాగుందన్నాడు కాబట్టి మన టాలెంట్ చూపించడానికి ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తే. నాకేదో డౌట్గానే ఉందిరా.
Ice cream 1, 2 ఆయన Ice Cream 20 సిరీసెస్ రిలీజ్ చేయాలని తెలుగులో నేను కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని. ఎందుకంటే ఒక జనరల్ లేకుండా ఏ సబ్జెక్ట్నైనా అన్ని సినిమాలు తీయాలి కెపాసిటీ ఉన్న డైరెక్టర్ మీరు. మన తెలుగు ప్రేక్షకులందరినీ కూడా భయపెడుతూ ఆనందింపజేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను sir. All the best to the team, entire team, hero, heroine, producers, director, everybody.
Dhanraj గారిని వేదిక మీద ఒకసారి సాదరంగా ఆహ్వానిస్తున్నా.
రామ్ సత్యనారాయణ గారు thanks, ఎందుకంటే ఆడియో రిలీజ్లో చెప్పేశాను, మీరు మీ వల్లే అవకాశం వచ్చింది కాబట్టి. ఈ thanks దేనికంటే Ice Cream 2 చాలా ఫంక్షన్ చేస్తున్నారు మీరు. చేసినప్పుడల్లా బాగా ఎందుకు ఆనందపడుతున్నారంటే అన్ని ఫంక్షన్స్కి వర్మ గారు వస్తారు కదా, చాలాసార్లు వర్మ గారిని చూడొచ్చు కాబట్టి. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, క్రూ మెంబర్స్ అందరికీ, ఏడి శివ దగ్గర నుంచి ఈ సినిమాకు వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.